దబ్బున నువ్వు ఇంటికి రార సెనుకు పోవాలో, చెప్పినయన్నీ దేవాలో, తెల్ల తెల్లవారంగానే మంటలు వెయ్యాలో, భోగి మంటలు వెయ్యాలో, పిల్ల జల్లలిల్లే నేరి సందడి చెయ్యాలో, పెద్ద పండుగ ఇయ్యాలో, ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్నెల కురువాలో, పగల ఎన్నెల కురువాలో, ఎన్నో ఏళ్ళు కలువనోళ్ళు ఎదురు పడాలో, తీరని ముచ్చట బెప్పాలో, వరుసలైన తెలువనీలు వరుస మారాలో, ఊరు మురిసిపోవాలో, నీడనిచ్చిన చెట్టు పల్లె నీరు పోయాలో, నిరతము గుర్తు రావాలో, గొబ్బి అల్ల గొబ్బి అల్ల బొబ్బెర కుడుములో, పిలగ బొబ్బెర కుడుములో, సంచిల వాసి పల్లెల ప్రేమలు గలిపి పట్నము తీసుకపోరో.
సూపర్. వామ్మో, అసలు రైలు పట్టాలాగా నువ్వు ఎంత సింక్ లో పాడుతున్నారు ముగ్గురు.
పాట మస్తు ఇష్టం మాకు, ఎప్పుడో నోటెడ్. మీరు మీ పాట అచ్చుడితోనే మేము మాకు అయిపోయింది ఆ పాట, మా బుర్రలో దింపుకున్నాం.
మాకు
ముగ్గురు వాయిస్లు కూడా భలే, అంటే ఓకే.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టుండ్రి. అందరికీ నమస్కారం.